Guntur, Krishna జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజా శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. కూటమి నాయకులతో కలిసి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుండి Guntur కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించిన 3 సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలపాటిని గెలిపించాలని ఆకాంక్షించారు.
Guntur జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించి నామినేషన్ ప్రక్రియ కూటమి అభ్యర్థిగా నియమితుడైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నామినేషన్ వేయటం జరిగింది. ఆల్రెడీ ఒక సెట్ నామినేషన్ వేశారు, రెండో సెట్ వేయటాని కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పట్టభద్రులు చాలా ముఖ్యమైన ఎన్నిక ఇది. ఈ ఎన్నికను మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి వచ్చి ఉమ్మడిగా ఆలపాటి రాజేంద్ర గారి అభ్యర్థిత్వం కోసం కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలా వరకు ఎన్నికల ప్రక్రియలో ఓట్ల నమోదు దగ్గర నుంచి, కరెక్షన్ దగ్గర నుంచి ఓటర్ లిస్టులో 70% పైగా వ్యక్తిగతంగా కలిసి ఫోన్ నెంబర్లు తీసుకొని అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా మంచి విజయం సాధిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణా Guntur జిల్లాలకు సంబంధించి ఉమ్మడి కృష్ణా Guntur జిల్లాలన్నీ కూడా చాలా ప్రధానమైన జిల్లాలు. రాష్ట్ర రాజధాని ఇక్కడే ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఇక్కడ కేంద్రీకృతం అయ్యి ఉంది. అంతేకాకుండా పోలవరం నిర్మాణానికి కానీ, రైల్వే జోన్ నిర్మాణానికి కానీ, అదేవిధంగా దావోస్ వెళ్ళి పర్యటనలో 6 లక్షల పైగా ఉద్యోగాల కల్పన కోసం చేసుకున్న ఒప్పందాలు కానీ, అనుకున్నదే కాకుండా అనేక రకాలుగా సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని సమతూకంతో ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం ఇది. ఒక మంచి ప్రభుత్వం అని, ఈ మంచి ప్రభుత్వాన్ని ఆదరిస్తారనేది ఖచ్చితమైన నమ్మకం.
ఉమ్మడి Guntur కృష్ణా జిల్లా పట్టాభద్రుల శాసనమండలి ఎన్నికలకి కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కోసం వేలాది మంది ఈరోజు పట్టాభద్రులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా నిర్వహించుకోవడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి పేరుతో 16,800 మందికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఏదైతే ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయో రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం అహర్నిశలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పట్టాభద్రుడు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి అనే ఆలోచన ప్రజల్లో ఉంది. ముందుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, విద్యావేత్త, విద్యా సంస్థలు నడిపి విద్య ద్వారా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాల అవసరాలను గుర్తించేటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కృష్ణా Guntur గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఉన్నత విలువలు, విద్యార్హతలు, మంచితనం, సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పదవికి చాలా సూటబుల్ అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రెండు జిల్లాలను గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో గెలవటం తథ్యం. ఎందుకంటే దాదాపు 2 నెలల నుంచి వారు అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. తర్వాత ఆయన పర్యటించి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే ఎవరైతే కలుస్తారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఈసారి ఎక్కువగా దాదాపు 80-90% ఓటర్స్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అభిమానిస్తున్నారని చెప్పేసి మాకున్న సమాచారం. ఆయన తప్పకుండా గెలుస్తారు.
ఈరోజు వేలాది మంది ఎన్డీఏ కార్యకర్తల సమూహంతో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్డీఏ అభ్యర్థిగా నామినేషన్ వేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో అభివృద్ధికి బాటలు వేసింది. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనమైన వ్యవస్థలన్నీ కూడా 7 నెలల్లోనే చక్కదిద్దటం, అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళటం, సంక్షేమ పథకాల అమల్లో కూడా ఈరోజు రాష్ట్రం ముందుంది. అందుకే ఈరోజు లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నటువంటి తరుణంలో, లక్షలాది ఉద్యోగాలు వస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎన్డీఏ అభ్యర్థిని ప్రజలందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గెలిపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసే ప్రభుత్వం వెంట ఉన్నారు. అందుకే ఎన్డీఏ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో మంత్రిగా, రైతు నాయకుడిగా, యువత నాయకుడిగా ఆయన విద్యార్థి దశ నుండి కూడా ఆయన నాయకత్వ బాధ్యతలు తీసుకొని అనేక సమస్యల పరిష్కారంలో ఆయన ముందున్నారు.
సో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం కూడా ఎన్డీఏ తరఫున ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని సమిష్టి కృషి చేస్తాం, ఎన్డీఏ అందరినీ కలుపుకొని పనిచేస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల ఉమ్మడి కృష్ణా Guntur జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు ఇది ఒక మహోన్నతమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే, ఇప్పుడు 33 నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి, 7 నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన.